సంక్షేమ అమల్లో మంథని ప్రాంతాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతామని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు అన్నారు. వార్డులలో పెండింగ్ రోడ్డు, డ్రైనేజ్ నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయని, వెజ్, నాన్ వెజ్ మార్కెట్ నిర్మాణ పనులు ప్రారంభించాలని తెలిపారు. అమృత్ పథకం 2.0 కింద మంథనిలోని పోచమ్మవాడలో వాటర్ ట్యాంక్తో పాటు 25 కిలోమీటర్ల పైప్ లైన్ నిర్మాణ పనులకు మంత్రి శంకుస్థాపన చేశారు.
వాటర్ ట్యాంక్ నిర్మాణం 800 కిలోలీటర్లకు సంబంధించి 12 కోట్ల రూపాయలతో మంచినీటి సదుపాయం మెరుగుపరచడానికి, మంచినీటికి ఇబ్బంది లేకుండా మంథని పట్టణంలో ఉన్న మన పట్టణవాసులందరికీ కూడా ఒక సదుపాయం కలిగేయాలని అమృత్ స్కీమ్ కింద 12 కోట్ల రూపాయలను మేము అభివృద్ధికి సంక్షేమానికి నిదర్శనంగా ఉంటాం అని చెప్పినాం. అదే పదంలో నడుస్తాం. ఎవరు ఎన్ని పిచ్చి కూతలు కూసినా, పనికిరాని మాటలు మాట్లాడినా, అడ్డగోలుగా ఇష్టారాజ్యంగా మాట్లాడినా మాదంతా లక్ష్యం అభివృద్ధి, సంక్షేమం. బడుగు వర్గాలకు, బలహీన వర్గాలకు సంబంధించిన అభివృద్ధి సంక్షేమమే నా లక్ష్యం. ఈ రోజు ఇక్కడ మనం వాటర్ ట్యాంక్ కడతా ఉన్నామంటే ప్రధానంగా ఈ పట్టణానికి సంబంధించిన బలహీన వర్గాలు, బడుగు వర్గాలకు సంబంధించిన ఒక వసతిని ఇంకా మెరుగైన రీతిలో సదుపాయం కలిగియాలనే ఉద్దేశం. ఆ ఉద్దేశ లక్ష్యంతోనే రాబోయే కాలంలో అనేక కార్యక్రమాలు కార్యాచరణ తీసుకోబోతా ఉన్నాం. ఈరోజు ఈ 12 కోట్ల కాదు, మొన్న 10 రోజుల క్రితం వచ్చినప్పుడు 38 కోట్ల రూపాయలతో, ఏం కమిషనర్, 8 కోట్ల రూపాయలతో ఈ పట్టణానికి సంబంధించిన రోడ్లు, డ్రైన్లు ప్రతి వాడకి 1 కోటి రూపాయలు, 14 కోట్ల రూపాయలతో.
బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్లో చేర్చుకోవడంపై కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ ఎంపీ మధు యాష్కి గౌడ్ స్పందించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరడంపై కేంద్ర మంత్రి bandisanjay విమర్శలు గుప్పించారు. ఈ క్రమంలో మధు యాష్కి మాట్లాడారు. ఏఐసీసీ సూచనల మేరకే చేరికలు జరుగుతున్నాయన్నారు మధు యాష్కి గౌడ్. తాము డబ్బులు ఇచ్చి ఎవరినీ చేర్చుకోవడం లేదన్నారు. ఇతర రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలను బీజేపీలో చేర్చుకుని వారిని మంత్రులుగా కూడా చేశారని ఆరోపించారు. ప్రజాపాలనలో అందరికీ స్వేచ్ఛ ఉందని, ఎవరైనా ముఖ్యమంత్రి కావచ్చని అన్నారు. ముఖ్యమంత్రిని కలవడానికి ఎమ్మెల్యేలు వస్తున్నారని తెలిపారు. revanthreddy ప్రభుత్వం నియమించిన విద్యుత్ కమిషన్ను రద్దు చేయాలంటూ తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత kcr దాఖలు చేసిన పిటిషన్పై విచారణను సుప్రీంకోర్టు వాయిదా వేసింది. ఈ పిటిషన్ను విచారిస్తామని సీజేఐ డివై చంద్రచూడ్ తెలిపారు.
సీనియర్ న్యాయవాది అందుబాటులో లేకపోవడంతో మొదట kcr తరపున న్యాయవాది మోహిత్ రావు పాసోవర్ కోరారు. కోర్టు పనివేళలు ముగిసిన సమయానికి కేసు విచారణకు రావడంతో వాయిదా వేసింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విద్యుత్ ఒప్పందాలపై కమిషన్ వేసింది. విచారణకు రావాలంటూ కమిషన్ kcr కు నోటీసులు ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఆయన న్యాయ పోరాటం ప్రారంభించారు. తనకు నోటీసులు ఇవ్వడం, విచారణకు పిలవడంపై ఆయన కోర్టుకెక్కారు. hyderabad లో డ్రాఫిట్ ప్రీమియం ల్యాండ్రీ సర్వీస్ను రాకేష్, మురళీ అనే యువకులు కొత్తగా ఏర్పాటు చేశారు. దీనిని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ప్రారంభించారు. డ్రాఫింగ్ ప్రీమియం లాండ్రీ సర్వీసును ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు. 10 మందికి ఉపాధి కల్పించేలా వ్యాపారాన్ని ప్రారంభించడం మంచిదని అన్నారు ktr.
సార్ ఆశీర్వాదం వల్లనే మేము అంటే జాబ్ సైడ్ వెళ్లకుండా ఏదైనా కొత్తగా స్టార్ట్ చేద్దామని ఈ ప్రోగ్రామ్ ద్వారా అంటే యూనిట్ స్టార్ట్ చేస్తున్నాం మేము. అది కూడా సార్ సపోర్ట్ వల్లనే, ఇంకా మన సీఎం kcr సార్ సపోర్ట్ వల్లనే.
Thank you. సోదరులు మురళీ నాయక్ గారు, రాకేష్ నాయక్ గారు ఇద్దరు కూడా బాగా చదువుకున్న పిల్లలు. ఒకరు ఐఐఎంలో, తర్వాత ఐఐఎస్సిలో, ఐఐఎం బెంగళూరులో, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ బెంగళూరు, తర్వాత ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో ఏరోస్పేస్ ఇంజనీరింగ్ చేసి, రాకేష్ ఏమో ఇక్కడే ఎంబీఏ పూర్తి చేసి ఉద్యోగాల కోసం మేము ఇంకెవరి కోసమో పనిచేస్తామని ఆలోచన కాకుండా ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి kcr గారు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, వారు ప్రారంభించిన ఒక మంచి పథకం CMSTEI అంటే Chief Minister Scheduled Tribe Entrepreneurs and Innovators Innovation ప్రోగ్రాంలో భాగంగా వందలాది మందికి ఆనాడు అప్పటి తెలంగాణ ప్రభుత్వం మరి వందలాది మంది గిరిజన బిడ్డలు ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా ఎదగడానికి ఒక అవకాశాన్ని కల్పిస్తూ, వారికి ఒక వేదికనిస్తూ, బ్యాంక్ లోన్స్ కానీ, సబ్సిడీస్ కానీ, కొత్త ఐడియాలు కానీ, ఐఎస్బి టైప్తో, ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ టైప్తో, ఎందుకంటే ఆలోచన ఉన్నప్పటికీ దాన్ని కార్యరూపం చేయాలి, దాన్ని కార్యరూపం దాల్చాలి అంటే ఒక బిజినెస్ ప్లాన్ ఉండాలి, దాని ఎకనామిక్స్ అర్థం కావాలి, ఎట్లా బిజినెస్ని ప్రాఫిటబుల్గా రన్ చేయాలి అనే ఒక అవగాహన ఉండాలి. కాబట్టి బిజినెస్ ప్లాన్ కానీ, మొత్తంగా ఒక లోన్ తీసుకోవడం కానీ, ఇవన్నీ కార్యక్రమాలు.
కాంగ్రెస్లో చేరారు పటాన్చెరు బీఆర్ఎస్ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, గాలి అనిల్ కుమార్. కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు ముఖ్యమంత్రి revanthreddy. ఎమ్మెల్యేతో పాటు పలువురు కార్పొరేటర్లు, అనుచరులు కాంగ్రెస్లో చేరారు. ఈ కార్యక్రమంలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దామోదర రాజనరసింహ, మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి, నీలం మధు, శశికళ యాదవ్ తదితరులు హాజరయ్యారు.
అభివృద్ధిని చూసి కాంగ్రెస్లో చేరుతున్నారని అధికార పార్టీ నేతలు మాట్లాడుతున్నారని కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి bandisanjay కుమార్ అన్నారు. నిజంగా అభివృద్ధి చేస్తున్నట్లు భావిస్తే కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలందరితో రాజీనామా చేయించి ఉప ఎన్నికల్లో ప్రజా తీర్పు కోరే దమ్ముందా అని bandisanjay కుమార్ సవాల్ విసిరారు. ప్రజలిచ్చిన తీర్పును అపహాస్యం చేస్తూ కొందరు ఎమ్మెల్యేలు తమ అక్రమాస్తులను కాపాడుకోవడానికి అధికార పార్టీలో చేరుతున్నారని విమర్శించారు.
బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనమవుతుందని చెప్పి ఒక తప్పుడు ప్రచారం జరుగుతూ ఉన్నది. ఇలా kcr కానీ kcr కుటుంబ సభ్యులు, ఇలా భారతీయ జనతా పార్టీ నాతో సహా, సరే నన్ను పట్టిన పట్టుకోపోయాను, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను ఇలా ఏ విధంగా రాసి రంపాన పెట్టిరో, ఏ విధంగా అక్రమ కేసులు పెట్టి ఇబ్బంది పెట్టిరో, ఏ విధంగా జైలు పంపిరో, ఏ విధంగా లాఠీ దెబ్బలతో కొట్టిరో దాన్ని ఏ భారతీయ జనతా పార్టీ కార్యకర్త మర్చిపోడు. బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు పట్టించుకునే స్థితిలో లేదు. బీఆర్ఎస్ పార్టీ గురించి ప్రజలు ఆలోచిస్తలేరు. కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయం భారతీయ జనతా పార్టీ అని ప్రజలు ఆలోచిస్తున్నారు. అందుకే పార్లమెంట్ ఎన్నికల్లో ఇలా అధికార పార్టీ ఎన్ని అబద్ధాలు సృష్టించినా కూడా, ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినప్పుడు కూడా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి చేయాలి. అసెంబ్లీ ఎన్నికల్లో మేము పొరపాటున కాంగ్రెస్ పార్టీకి ఓటేసినాం, బీజేపీకి వేయాల్సిన ఓటు కాంగ్రెస్ పార్టీకి చేసినాం. కానీ పార్లమెంట్లో తప్పు చేయమని చెప్పి ఇవాళ 8 పార్లమెంటు స్థానాల్లో భారతీయ జనతా పార్టీ గెలిపించిన తీరును మనం ఆలోచించాలి. కాబట్టి బీఆర్ఎస్లు బీజేపీ ఒకటని చెప్పి కాంగ్రెస్ పార్టీ తప్పు ప్రచారం చేసింది, కాంగ్రెస్ బీజేపీ ఒకటని బీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేసింది. కానీ భారతీయ జనతా పార్టీని నమ్మి, మోడీ గారి నాయకత్వం నమ్మి తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కష్టపడ్డ తీరు చూసి.
పంటల రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర వ్యవసాయ శాఖ జారీ చేసిన మార్గదర్శకాలపై మాజీ వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఫైర్ అయ్యారు. అవి మార్గదర్శకాలు కాదు, మభ్యపెట్టేందుకు యత్నాలు అని ఆగ్రహం వ్యక్తం చేశారు. రుణమాఫీ మార్గదర్శకాలు అభ్యంతరకరంగా ఉన్నాయన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తీరు కొండను తవ్వి ఎలకను పట్టినట్లు ఉంది అని నిరంజన్ రెడ్డి మండిపడ్డారు.
ఆనాడు రుణమాఫీ కోసం మాట్లాడినప్పుడు ఎన్నికల కంటే ముందు సుమారు 6 మాసాల ముందు నుంచి చాలా తీవ్రంగా మాట్లాడుతూ kcr రుణమాఫీ చేయలే, మేము చేస్తామని. అప్పటికి 2 విడతల రుణమాఫీ చేసి kcr కేవలం 6,000 పైచిలు కోట్లు మాత్రమే మిగిలి ఉండే, రెండో విడతలో 19,000 కోట్లలో. కానీ దానికే నానా గగ్గోలు చేసి మేము వస్తే తక్షణం అమలైపోతుంది, ప్రభుత్వం ఏర్పడిన వెనువెంటనే రుణమాఫీ మొత్తం చేస్తాం, అందరు రైతులకు చేస్తాం, చివరికి డిసెంబర్ 9 నాడు రాగానే మొదటి పని అదే చేస్తామని చెప్పి మాట్లాడిన విషయం రాష్ట్ర రైతులందరికీ తెలుసు, ప్రజానికానికి అంతా తెలుసు. ఆనాడు ఆశ కల్పించేటప్పుడేమో అందరి రైతులకని చెప్పినారు, ఈరోజేమో కొందరి రైతులకే ఇవ్వడం కోసము మార్గదర్శకాల పేరు మీద మార్గదర్శకాలలో రైతుల ఏరివేత కోసం రాష్ట్ర ప్రభుత్వం పన్నాగం పన్నుతా ఉంది. ఇది అత్యంత దుర్మార్గమైన హేయమైనటువంటి చర్య.
రైతులకు మీరిచ్చిన మాట రుణమాఫీ రైతులు కోరలే, మీరిచ్చిండ్రు. మీరిచ్చిన మాట మీరు నిలబెట్టుకోవడం కోసం ఇవాళ ఇన్ని మాటలు మారుస్తున్నారు, నాలుక మడతేసి మాట్లాడుతున్నారు. చెప్పింది ఒకటి, అలా చేస్తున్నది ఒకటి. మీరు చెప్పింది ఏంటి? మొత్తం ఇస్తాం, kcr ఇవ్వంగా మిగిలింది ఏముందో అది ఇస్తాము, మళ్ళీ ఇప్పుడు మీరు తీసుకోండి, అర్జెంటుగా తీసుకోండి, అందరికి ఇస్తామన్నారు. అసలు 2 లక్షల రుణాలు తీసుకున్నటువంటి రైతుల సంఖ్య ఎంత, వాళ్ళు ఎవరెవరు మండలాల వారిగా జాబితా విడుదల చేయమని గత 2-3 మాసాల నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం, చేయలే. మరి ఈ సింగారం కోసము 7 నెలలు ఎందుకు ఊరించినట్లు? ఇదేదో డిసెంబర్ 9 నాడు అప్పుడే చేసింటే అయిపోవు కదా. 7 నెలలు రైతాంగాన్ని ఎందుకు ఆశల పల్లకిలో ఊరేగించినారు? వచ్చేస్తుంది మీకు, ఇక వచ్చేస్తుంది, అవి వచ్చేస్తుంది అని చెప్పి ఊరిస్తుంది.
ఎమ్మెల్యేలు తక్కువ మంది ఉన్నారని ముఖ్యమంత్రి revanthreddy పక్క పార్టీ ఎమ్మెల్యేలను చేర్చుకుంటున్నారని బీజేపీ నేత ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నారు. లేదంటే ప్రభుత్వం కూలిపోతుందని రేవంత్ రెడ్డికి భయం పట్టుకుందన్నారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వానిది తక్కువ ప్రభుత్వం, ఎక్కువ సంక్షేమం అన్నారు.
వ్యవస్థీకృత అవినీతి వైపు ఈ ప్రభుత్వం పోతుంది అనేది మనమందరం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఒకవైపు మ్యాక్సిమం కరప్షన్ వైపు ఈ గవర్నమెంట్ పోతూ ఉంటే మ్యాక్సిమం గవర్నమెంట్ ఉంది అంటే మంత్రులు ఉన్నారు, నామినేటెడ్ పోస్టుల మీద దాదాపు 38 కార్పొరేషన్ల చైర్మన్లు ఉన్నారు, అన్ని ప్రభుత్వ యంత్రాంగం ఉన్నది, మ్యాక్సిమం గవర్నమెంట్ ఉంది. కానీ మినిమం గవర్నెన్స్, ఎక్కడ పరిపాలన మీద పట్టు లేదు, ముఖ్యమంత్రి గారికి కానివ్వండి అధికారుల మీద అజమాయిషీ లేదు, సూపర్విజన్ లేదు, ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు వ్యవహరిస్తారు. ఎక్కడ గ్రామ స్థాయిలో కానివ్వండి, మండల స్థాయిలో కానివ్వండి, జిల్లా స్థాయిలో కానివ్వండి, ప్రజా పనులు ఏవి కూడా జరిగే విధంగా వ్యవస్థ లేనే లేదు. ఎవరికి వాళ్ళు హీరోలు అనుకొని విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు తప్పించి ఎక్కడ వీళ్ళకి న్యాయం జరిగే పరిస్థితి లేదు. ఇవాళ Minimum governance and maximum corruption వైపు ఈ ప్రభుత్వం పోతుంది. Maximum government, maximum corruption and minimum governance. ప్రభుత్వం పెద్దగానే ఉంది, అధికారులు ఉన్నారు, జీతాలు తీసుకుంటున్నారు, వీళ్ళు కరప్షన్కు పాల్పడుతున్నారు, అవినీతి పెద్ద తారాస్థాయిలో జరుగుతుంది. కానీ పరిపాలనకు వచ్చేవరకు ఎక్కడా పనులు జరిగే పరిస్థితి లేదు. కాబట్టి ఈ విషయం మీద మనం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఒకవైపు కరప్షన్, అవినీతి ఈ తారాస్థాయిలో జరుగుతూ ఉంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పూర్తిగా దిగదుడుపుగా తయారైంది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పరిపాలన చేతకాక నిరుద్యోగులను మోసం చేస్తున్నాడని బీజేపీ ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు ఆరోపించారు. kcr దొంగ అయితే revanthreddy గజ దొంగ అయిండని తీవ్ర విమర్శలు చేశారు. విద్యా వ్యవస్థపై రేవంత్ రెడ్డికి అవగాహన లేదన్నారు.
గత నెల రోజుల నుంచి రాష్ట్రంలో విద్యార్థులు, యువకులు నిరుద్యోగ యువత పూర్తిగా అన్రెస్ట్లో ఉన్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. ముఖ్యంగా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ revanthreddy గారి నాయకత్వంలో పరిపాలన చేతగాక యువకులందరినీ, నిరుద్యోగులని మోసం చేస్తున్నదిగా ఇవాళ ప్రజలు భావిస్తూ ఉన్నారు. తెలంగాణ యువతులంతా కూడా, యువతి యువకులందరూ కూడా మేము ఎందుకు ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నామా అని చెప్పేసి బాధపడుతున్నటువంటి విషయం కనపడతా ఉంది. ముఖ్యంగా revanthreddy ముఖ్యమంత్రి కావడం కోసం కావచ్చు, లేకపోతే అధికార దాహం కావచ్చు, చిక్కడపల్లి లైబ్రరీకి వెళ్ళి మోకాళ్ళ మీద కూర్చొని ప్రాధేయపడ్డాడు నిరుద్యోగ యువకులను. లైబ్రరీలో చదువుకుంటున్నటువంటి నన్ను గెలిపించండి, కాంగ్రెస్ పార్టీని గెలిపించండి, అన్ని రకాల మీకు వెసులుబాటు కల్పిస్తాం, గ్రూప్ 1 నోటిఫికేషన్లో వేసినటువంటి పోస్టులను డబుల్ చేస్తాం, గ్రూప్ 2 పోస్టులను డబుల్ చేస్తాం, గ్రూప్ 3 పోస్టులను డబుల్ చేస్తాం.
బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ని కైవసం చేసుకుంది కాంగ్రెస్ పార్టీ. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ నూతన mayor గా నియోజకవర్గ కంటెస్టెంట్ ఎమ్మెల్యే తోటకూర వజ్రేష్ యాదవ్ కుమారుడు కాంగ్రెస్ అభ్యర్థి తోటకూర అజయ్ యాదవ్, అదేవిధంగా డిప్యూటీ mayor కొత్త స్రవంతి కిషోర్ గౌడ్లు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారానికి హాజరయ్యారు మాజీ ఎమ్మెల్యేలు మైనంపల్లి హనుమంతరావు, మలిపెద్ది సుధీర్ రెడ్డి.
మొన్న ఒక 15 డేస్ బ్యాక్ అవిశ్వాసం పెట్టడం జరిగింది. ఈరోజు నూతనంగా నన్ను mayor గా మా కార్పొరేటర్లు అందరూ కలిసి ఏకవచంగా నన్ను ఎన్నుకున్నారు. అందరు కార్పొరేటర్లకి ప్రత్యేక ధన్యవాదాలు. నన్ను నమ్మి నా చిన్న ఏజ్లా నాకు ఇంత పెద్ద బరువు పెట్టినందుకు నేను కంపల్సరీగా వాళ్ళు పెట్టుకున్న నమ్మకాన్ని 100% నిరూపిస్తాను. 4 సంవత్సరాల నుంచి ఏదైతే ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న మాజీ మంత్రి మల్లారెడ్డి చేసిన అరాచకాలన్నీ అన్నీ తీస్తాం. అయినా ఒక్క డెవలప్మెంట్ పని కానీ ఒక నిధులు కానీ బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్కి ఒక్క రూపాయి కూడా తీసుకొని రాక అన్ని మున్సిపాలిటీ నిధులతోనే ఇక్కడ పెత్తనం చేయడం జరిగింది. కానీ ఇప్పుడు మా ప్రభుత్వంలో revanthreddy గారి ఆధ్వర్యంలో మేమందరం కలిసి కష్టపడి అందరం కార్పొరేటర్ రిక్వెస్ట్ చేసి బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్కి ప్రత్యేకమైన ఫండ్ తీసుకొచ్చి ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. ఒక ఎస్ఎన్డిపి డ్రైనేజ్ సిస్టమ్ కానీ అట్లనే హెచ్ఎండి.
వజ్రేష్ యాదవ్ గారికి మరియు అలాగే ఎక్స్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారికి, నూతనంగా ఎన్నుకున్న mayor గారికి మరియు అందరు కార్పొరేటర్లు, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలందరికీ, మహిళలకు ప్రతి ఒక్కరికి పేరు నమస్కారం అండి. ఏదైతే నా పైన పెట్టుకున్న నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను తప్పకుండా సద్వినియోగం చేసుకుంటానని, అలాగే మన బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ఈ డెవలప్మెంట్ విషయంలో కానీ అన్ని విషయాలు కానీ ముందుకు తీసుకెళ్తాను.
బోనాల పండుగ సందర్భంగా మల్కాజ్గిరి నియోజకవర్గంలోని అమ్మవారి దేవాలయాలకు చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. మల్కాజ్గిరి వాణీనగర్లోని విజయ వినాయక దేవస్థానంలో జరిగిన కార్యక్రమంలో Malkajgiri Congress party incharge Beerla Ilaiah, Aleru MLA ప్రభుత్వ విప్ మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, స్థానిక కార్పొరేటర్ల సమక్షంలో ఈ చెక్కులు పంపిణీ కార్యక్రమం జరిగింది.
ఈరోజు తెలంగాణలో ఆషాఢం వచ్చిందంటేనే ఒక పెద్ద పండగ బోనాలు అమ్మవారిని శాంతింపజేసి ఈ రాష్ట్రాన్ని అన్ని రకాల దినదినాభివృద్ధి ఉండాలనే ఉద్దేశంతో ఏ ఇతర శక్తులతో కానీ ఏ వ్యాధులతో కూడా తెలంగాణ ప్రజలు ఇబ్బంది పడద్దు. మొదటగా ఆషాఢం స్టార్ట్ కాగానే తెలంగాణ తొలి పండగగా జరుపుకునే మా అక్క చెల్లెలంతా కూడా బోనం ఎత్తుకుని.
అక్కకి, శాంతమ్మకి, మీనక్కకి, సునీతక్కకి, అదేవిధంగా ఇక్కడ ఉన్న వివిధ పార్టీల నుంచి వచ్చిన నాయకులకి, ఇక్కడికి వచ్చిన వివిధ ఆలయాల కమిటీ ప్రెసిడెంట్లు, చైర్మన్లు, సెక్రటరీలు, వైస్ ప్రెసిడెంట్లు, ట్రెజరర్లు, వివిధ కార్యవర్గ సభ్యులందరికీ నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటున్నాను. గత ప్రభుత్వం ప్రవేశపెట్టి భక్తుల సౌకర్యార్థం, అదేవిధంగా బోనాలు ఒక మనకు తెలంగాణ ప్రాంతానికి, ముఖ్యంగా hyderabad ఉన్న మన భాగ్యనగరానికి ఇది ఒక పెద్ద పండుగ కాబట్టి గత ప్రభుత్వంలో పెద్ద ఎత్తున ఈ బోనాల పండుగకు సపోర్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా సపోర్ట్ చేస్తూ దాన్ని కొనసాగి.
ప్రభుత్వ భూమిలో తాటివనం, ఈతవనం పెంచుకోవడానికి ముఖ్యమంత్రి revanthreddy హామీ ఇచ్చారని కల్లుగీత కార్మిక సంఘం అధ్యక్షులు నాగరాజు గౌడ్ అన్నారు. కల్లుగీత కార్మికులకు ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందన్నారు. గీత కార్మికులకు ప్రమాదం జరగకుండా ముఖ్యమంత్రి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారని తెలిపారు.
ప్రమాదవశాత్తు వాళ్ళు కింద పడకుండా మోకుపై ఎక్కినటువంటి గీతా కార్మికులను ఏ విధంగా కాపాడినటువంటి ఆలోచనతోన ప్రభుత్వం వచ్చిన వెంటనే పొన్నం ప్రభాకర్ అన్న, బూర వెంకటేశం గారు దాన్ని సమగ్ర ఆలోచన చేస్తూ ఖచ్చితంగా పైన ఎక్కినటువంటి గీతా కార్మికుడిని ప్రాణాలు పోవద్దనేటువంటి ఆలోచనతోన వాళ్ళని కాపాడాలని చెప్పేసి ఐఐటి hyderabad మరియు మన ప్రభుత్వం రెండు కలిపి రూపొందించినటువంటి పరికరం కాటమయ్య రక్షణ కవచం. దాన్ని నిన్న ప్రారంభించడం జరిగింది. వారికి కూడా ఉచితమైనటువంటి కిట్లు ఇవ్వడం కూడా జరిగింది. కనుక వారికి ప్రత్యేకంగా రాష్ట్రంలో గౌడ్ల తరపున మరియు గౌడ సంఘాల తరపున రేవంత్ అన్నకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే రోజుకు రాష్ట్రంలో ఎక్కడో ఒక దగ్గర ప్రమాదం జరిగి ఇద్దరో ముగ్గురో ప్రాణాలు అర్పించడం జరుగుతుంది. అదేవిధంగా శాశ్వత వికలాంగులు కూడా అయ్యేటటువంటి పరిస్థితి ఉండే కనుక వాళ్ళందరినీ కూడా కాపాడి ఈరోజు వాళ్ళ ప్రాణాలని కుటుంబాలను కూడా కాపాడుకున్నటువంటి వ్యక్తిగా ఈరోజు రేవంత్ అన్నకు యావత్ గౌడ సోదరులందరం కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా.
ఆ బిడ్డకు తాను తండ్రిని కాదని దేవాదాయ శాఖ మహిళా అసిస్టెంట్ కమిషనర్ శాంతి భర్త మదన్ మోహన్ కంటతడి పెట్టుకున్నారు. తాను విదేశాల్లో ఉండగా భార్య శాంతి గర్భం దాల్చిందని, ఆ బిడ్డకు తండ్రి ఎవరో తేల్చాలంటూ దేవాదాయ శాఖకు ఆయన ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ పంచాయతీ పలు మలుపులు తిరుగుతుంది. ఆదివారం శాంతి మీడియాతో మాట్లాడారు. మదన్ తనను డబ్బుల కోసం టార్చర్ చేశారంటూ తెలిపారు. అయితే వైసీపీ సీనియర్ నేత విజయసాయిరెడ్డి వల్లే తన భార్య గర్భం దాల్చిందని మదన్ మోహన్ hyderabad ప్రెస్ క్లబ్లో మీటింగ్ నిర్వహించి మరీ మరోసారి ఆరోపించారు.
బాగున్నాడు. డెలివరీ అయింది ఏప్రిల్ 15వ తారీఖు 2023. నేను వచ్చింది సెప్టెంబర్ 19 సార్. నేను వచ్చింది సెప్టెంబర్ 19. అమ్మాయి డెలివరీ అయింది April 15, 2023. Even it is not complete 7 months. నేను ఎంత పిచ్చోనంటే నేను అది కూడా కౌంట్ చేయలేదు సార్. అది కూడా కౌంట్ చేయలేదు. నేను హానెస్ట్గా చెప్తాను, నేను I so busy PhD, అది కూడా కౌంట్ చేయలేదు. బాబు పుట్టిన వెంటనే, బాబు పుట్టాడు కదా శాంతి, మగపిల్లడు కదా, నేను వస్తాను అంటే రావద్దు రావద్దు ఇప్పుడు రావద్దు, ఏప్రిల్లో పుట్టాడు కదా ఏప్రిల్ రావద్దు, లేదు ఏదో డిసెంబర్లో పర్మనెంట్గా వస్తా అంటున్నావు కదా అప్పుడు వచ్చేది, నువ్వు ధైర్యంగా ఉంటా అంటే నాకు ప్రాబ్లం లేదు, సరే డిసెంబర్ వరకు వెయిట్ చేయాలి. బేసికల్గా నన్ను అవాయిడ్ చేసింది. సో నేను సెప్టెంబర్ 1కి వచ్చాను కదా సార్ 2022లో. అదే ఇయర్లో డిసెంబర్లో క్రిస్మస్ హాలిడేస్ ఉంది అమెరికాలో, అక్కడ క్లాసెస్ ఉంది. నేను ఆ డిసెంబర్లో వస్తాను అని చెప్పాను మా మిస్సెస్.
ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కౌన్సిల్ ఆధ్వర్యంలో పెండింగ్ స్కాలర్షిప్ మరియు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ చలో సెక్రటరియట్ కార్యక్రమం నిర్వహించారు. వారిని పోలీసులు బీఆర్కే భవన్ వద్ద అడ్డుకోగా విద్యార్థి నాయకులకు పోలీసులకు తీవ్ర తోపులాట జరిగింది.
రాజకీయ దురుద్దేశంతోనే మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుపై అనవసరపు ఆరోపణలు చేస్తున్నారని న్యాయవాది ప్రతాప్ అన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. కాప్రా భూములకు ప్రేమ్ సాగర్ రావుకు ఎలాంటి సంబంధం లేదని అన్నారు. ప్రేమ్ సాగర్ రాజకీయ ఎదుగుదలను తట్టుకోలేని కొందరు ఉద్దేశపూర్వకంగా ఈ తరహా ఆరోపణలకు దిగుతున్నారని చెప్పారు.
ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి మా ఆహ్వానాన్ని మన్నించి ఈ యొక్క ప్రెస్ బ్రీఫింగ్కి వచ్చినందుకు ధన్యవాదాలు. ముఖ్యంగా ఇవాళ మీ ద్వారా చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, మీరు ఈ మధ్య టీవీలలో కొన్ని వార్తలు రావడం జరిగింది. అది మన మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు భూ కబ్జాలకు, బెదిరింపులకు పాల్పడుతున్నారని దురుద్దేశంతో కొంతమంది పనిగట్టుకొని ఆయన మీద బురద జల్లే కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించిన వివాదము అసలు ప్రేమ్ సాగర్ రావుకి అట్టి భూమి వివాదంలో ప్రమేయం ఉందా లేదా అనే దానికి మీ ద్వారా ప్రజలందరికీ ఒక క్లారిఫికేషన్ ఇవ్వడానికి ఈ ప్రెస్ బ్రీఫింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా భూ వివాదం కొన్ని వస్తే ఆ భూమి యొక్క విషయము రకరకాల కేసుల్లో, రకరకాల కోర్టులలో పెండింగ్లో ఉంది. అది అందరికీ తెలిసిన విషయమే.
hyderabad ఉప్పల్ నల్ల చెరువు నిండి అలుగు నుండి నీరు పోతున్న క్రమంలో తెల్లటి నురుగా వాహనదారులకు ఇబ్బందిగా మారింది. నురుగు గాలితో రోడ్లపైకి వచ్చి వాహనదారులపై పడడంతో వారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చెరువు మొత్తం గుర్రపు డెక్కతో నిండిపోయి కెమికల్ వాటర్ వల్ల చెరువులో చేరి తెల్లటి నురుగగా ఏర్పడింది. దీనిపై తక్షణమే చర్యలు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు.
మాట్లాడతారా మీరు దాని గురించి?
మియాపూర్ హఫీజ్పేట్ ఆదిత్య ఫార్చ్యూన్ హైట్స్లో విషాదం చోటు చేసుకుంది. నిర్మాణంలో ఉన్న భవనంలో ప్రమాదవశాత్తు లిఫ్ట్ కేబుల్ తెగిపడి ఒకరు మృతి చెందారు. మరో ముగ్గురికి గాయాలయ్యాయి. వారిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేపట్టారు.